అసలు చేసింది ఏంటి జగన్మోహన్ రెడ్డి? కేవలం బర్త్ సర్టిఫికెట్లు, డెత్ సర్టిఫికెట్లు, ఆస్తి సర్టిఫికెట్లు, సరిహద్దు రాళ్ళు, ఈ అన్నిటి మీద తన బొమ్మలు తను వేసుకోవటం తప్ప అంతకుమించి ఏమన్నా జరిగిందా? నవరత్నాలు ముందు తండ్రి ఫోటో, తర్వాత తండ్రి పక్కన షాడోగా కొడుకు ఫోటో, తర్వాత తండ్రి షాడో కొడుకు ముందుకు, ఆ తర్వాత తండ్రే లేడు ఇతని ఫోటోయే. అంతకుమించి అభివృద్ధి మీ ఫోటోల్లో ఉంది, అంతకుమించి అభివృద్ధి లేదు. ప్రతి ఇంటికి మంచి చేశానంటారు. ప్రతి ఇంటికి చేసిందేంటి? ప్రతి ఇంటికి చెత్త పన్ను వేశారు, అది మంచా? ప్రతి ఇంటికి విద్యుత్ ఛార్జీలు పెంచారు, అది మంచా? ఏం మంచి ఏం చేశారు? నేను చేసిన మంచి చూసే ఓట్లు వేయాలంటారు. చేసిన మంచి ఒక్కటంటే ఒక్కట్లేదు. బలవంతంగా జనాలను తీసుకొచ్చి వాళ్ళు కూడా పారిపోతున్నారని ఎవరో ఫోటోలు తీస్తామంటే వెళ్ళిపోతున్న జనాల్ని నువ్వు ఆంధ్రజ్యోతి, నువ్వు ఆంధ్రజ్యోతి, ఇక్కడ ఆంధ్రజ్యోతి ఎవడు అని చెప్పి అడిగి మరి దారుణంగా ఆ శ్రీకృష్ణ అనే ఫోటో జర్నలిస్ట్ని ఘోరంగా హింసించారు కదా. ఇంతకంటే సిగ్గుచేటు. నువ్వు ఒక పత్రిక నడుపుతున్నావా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఒక పత్రిక నడుపుతున్నావు, ఆ మాత్రం విలువలు లేవా? ఒక జర్నలిస్ట్ని, ఒక ఫోటో జర్నలిస్ట్ని అంత నీచంగా లక్కీగా ఏ తగలని చోట తగిలితే చచ్చిపోయి ఉండేవాడు కదా. ఎవరు బాధ్యులు దానికి? పైగా ఏదో ఛానల్లో చూసా, తెలుగుదేశం వాళ్ళే కొట్టారట ఆ జర్నలిస్ట్ని. సిగ్గుండాలి కదరా, అన్నం తింటున్నారా ఇంకేమన్నా అశుద్ధం తింటున్నారు దరిద్రులారా. ఎవరు కొట్టారు ఏంటి క్లియర్గా ఉంది, కేసులు పెట్టి అరెస్ట్ చేయండి వాళ్ళని ముందు. వాళ్ళు జర్నలిస్టులు ఆందోళన చేస్తున్నారు రాయలసీమలో, అనంతపురంలో, కడపలో. అసలు యావత్ భారతదేశంలో జర్నలిస్టులు కూడా ఇది టేకప్ చేయాలి. ఇలా దుండుగు చర్యల్ని ప్రపంచవ్యాప్తంగా జర్నలిస్ట్ అన్ని ఫోరమ్స్కి కూడా తెలియచేయాలి. ఇది అంతటి దారుణం, అంతటి దౌర్భాగ్యం, దుర్మార్గం, ఊహకందన్నది. ఇంత విచ్చలవిడిగా పట్టపగలు చితక్కొట్టేస్తే పోలీసు వాడు వెళ్ళా అక్కడికి, వాళ్ళని అరెస్ట్ చేయరా అప్పుడు దాకా? ఏం దారుణం అండి. చొక్కాలు మడిచిపెట్టి కొట్టమంటే ఆయన ఇక్కడ కొట్టేస్తారు మీరు. అందరికీ మడిచి పెట్టే రోజు దగ్గరలోనే ఉంది. తప్పు, దుర్మార్గం ఎవరు చేసినా తప్పే. ఇలాంటి యథో పనులు ఆపేయండి.